ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో ఇందిరాదేవి చెప్పినటువంటి అనుభవాలు శీర్షిక సాయిరామ్. శ్రీవారు బొంబాయి వచ్చినప్పుడు నేను అక్కడనే ఉన్నప్పటికీ వారిని దర్శించి సంభాషించే భాగ్యము కలగలేదు. అంతకు ముందు కూడా వారిని గురించి నాకు తెలియదు. బొంబాయి యందు శ్రీవారికి స్వాగతము తెలుపు తోరణాలంకారములు మాత్రము నేను సూచితిని. ఆ సమయమున బొంబాయిలో స్వామిని చూచినచో నేను పుట్టపర్తిలో వారిని దర్శించుటకు వచ్చి ఉండేదాన్ని కానేమో. ప్రప్రథమంగా శ్రీ బాబావారిని గురించి మద్రాసులోని అడయార్లో హార్వర్డ్ మర్ఫెట్ గారి వల్ల తెలుసుకుంటేని వారి దర్శనమునకు పూనుకుంటేని. నేను ఇండో చైనాలోని నగరమైన సైగా నుంచి ఇండియాకు వచ్చుతుండగా నేను బాబావారిని దర్శించుటకు పుట్టపర్తి ఎందుకు వెళుతున్నాను అని నాలో నేను పదే పదే ప్రశ్నించుకుంటేని. నాకు తీరవలసినటువంటి కోరికల కొరకు కాదు, లేదా నేను సద్గురు కొరకు కాదు కానీ వెతకటం లేదు, ఆవశ్యకత లేదు. కానీ నాలోని ఏదో అంతర్వాణి యొక్క గట్టి ప్రచోదనం కాదనలేకపోతని. అది మండు వేసంగి ఏప్రిల్ నెల నేను పుట్టపర్తి చేరితిని. గేబ్రిల్లా స్టేయర్ అని స్విట్జర్లాండ్ సోదరి ఉన్నటువంటి చోట నాకు ఒక గది ఇచ్చారు. ఆమె నన్ను ఎక్కువ ప్రేమాదరణతో చూచినది. ఆమె ఒకటిన్నర సంవత్సరము ప్రశాంతి నిలయంలో గడిపినది. ఆమె అక్కడ పొందినటువంటి దివ్యానుభూతులు వినుచుండగా దేవలోక కథలను వినుచున్నట్లున్నది. బాబావారి దివ్య శక్తితో అనేక రోగములను పోగొట్టుట, తినుబండారములను భక్తులకు ఇచ్చుట కొరకు అనేక అమూల్యమైనటువంటి వస్తువులను, అమృతమును శ్రీ బాబావారి దివ్యహస్తముతో తీసి సుమారు ఐదు వేల భక్తులకు ఇచ్చుట ఆమె చూచినది. గేబ్రెల్లా శ్రీవారి విషయమును చెప్పుటకు అలసట చెందలేదు. నేను ఎంత వినినను ఇంకనూ తనివి తీరలేదు. ఇంకనూ వినుటకు మనసు కుతూహలపడుతున్నది. ఆమె బాబావారు ఇంటర్వ్యూలు ఇచ్చే చోట కూర్చుందాం అని చెప్పి నన్ను తీసుకుని వెళ్ళింది. బాబావారు నారింజ పండు రంగు పచ్చని దుస్తులు ధరించి మృదు మందహాసముతో ఇంటర్వ్యూ గది వద్దకు వచ్చిరి. వారి ఫోటోలో నేను చూచిన రూపానికి వారి ప్రత్యక్షముగా రూపానికి చూసినటువంటిది చాలా వ్యత్యాసము కనిపించినది. ఫోటో లేని రూపునకు వారికి చాలా తేడా ఉన్నది. రేపు మీరు వెళ్ళే లోపల చూస్తారేమో బాబా అని గేబ్రెల్లా నా చెవిలో చెప్పినది. ఇంటర్వ్యూలు ముగిసినవి. కొద్ది నిమిషాల్లో బాబా వారు మేడపైకి వచ్చి మా వైపు చూచిరి. నా వైపు అయితే చూస్తున్నారా అని అనిపించింది. నా హృదయం వేగముగా కొట్టుకుని ఆరంభించినది. నేను అంతకంతకు పెరిగిపోతున్నట్లు అనిపించినది. గేబ్రెల్లా ఇతరులు నన్ను పట్టుకుని ఉండని ఎడల పడిపోయి ఉండేది దానేమో. నేను ఇంటర్వ్యూ గదిలోకి వెళితేని ఏదోలా అనిపించినది. క్రింద నేల ఉన్నదా అనిపించినది. ఎవరో ఫ్యాన్ వేశారు. కానీ నాకు వేడిగానే నీరసముగానే ఏమీ అనిపించలేదు.
నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నాకే తెలియదని ముందుగా బాబా వారి తంటేనే నేను ఇంటికి వెళ్ళే అభిప్రాయంతో సైగాన వరకు వెళితిని. కానీ ఏదో బలవత్తరమైనటువంటి శక్తి లాక్కొని వచ్చి మేము దర్శించుటకు తుడుచుకొని వచ్చినది. మేము మెక్సికో దేశమున టికాటేలో నడుపుతున్నటువంటి యోగ శిక్షణా కేంద్రం గురించి వారికి తెలిపి తిని, కొన్ని ఫోటోలను ఆ సందర్భమున వారికి చూపి తిని, మీరు అక్కడకు తప్పక రావాలి స్వామి అని ప్రార్థించి తిని, నా చేతిపై చేయి వేసి మూడుసార్లు తప్పక వస్తాను అని నేను చెప్పినట్టు చేస్తాను అన్నారు. నాకు అనేక సంవత్సరం నుండి శ్రీ వివేకానంద అండదండగాను రక్షకునిగాను ఉండి పరలోకంలో ఉండి నన్ను కరుణతో చూస్తున్నారని అమెరికాలోని ఇద్దరు ప్రఖ్యాత జ్యోతిష్కులు చెప్పారు. వారి కరుణ వలన నేను పుట్టపర్తి రాగలిగితిని అని శ్రీ బాబా వారితో అంటేని, బాబావారు నీకు ఏం కావాలి అని ప్రశ్నించారు. జ్యోతి కావాలని కోరితిని. శ్రీవారు తమ దివ్యహస్తముతో వారి ప్రతిమను దాన్ని సృష్టి చేసి నాకు ప్రసాదించిరి. అది కాంతివంతముగా తళతళ మెరుగుతున్నది. బాబా వారి స్వల్ప అద్భుత విషయములను దివ్య మహిమలను మర్ఫిట్ ద్వారా నేను విన్నప్పటికీ కండ్లారా కాంచుట నన్ను చకిత హృదయము చేసినది. విస్మయత పొంది తిని తిరిగి నా చేతిలోని బాబా ఆ విగ్రహము తీసుకొనిరి. ఆశ్చర్యముతో చూచి తిని, ఎందుకు తిరిగి తీసుకున్నారో అని సంశయాత్మని తిని, ఆగు విభూతి కూడా ఇస్తాను అని బాబా వారి దివ్య హస్తచాలనముతో విభూతిని తీసి ఆ విగ్రహంపై వేసిరి. మంచు కురిసినట్లు విభూతి ఆ విగ్రహంపై పడినది. నీకు ఎప్పుడు అవసరము పడినా అప్పుడు తలువము, పిలువము, నేను తప్పక నేను రక్షించును అని బాబా వారనిరి. అది వారు నాకు ఇచ్చినటువంటి దివ్య ప్రసాదము. ఇట్లు ఇంద్రాదేవి, టెకాటే, మెక్సికో. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.